Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదవ చరణం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. ఆమెన్. ఇదిగో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎందుకంటే దేవుని యందు ఎప్పుడైతే మేము భయము అలాగే భయంతో కూడినటువంటి భక్తి కలిగి ఉంటామో అప్పుడే మనం నిశ్చయంగా దేవుడు అనుగ్రహించు జ్ఞానాన్ని పొందుకుంటామని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో, దేవునితో సహవాస జీవితంలో ఎల్లప్పుడూ భయము అలాగే భక్తి కలిగి ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇదిగో దేవుడు ఎవరిని ఇష్టపడతారంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించేవారిని, స్తుతించేవారిని, తనతో నడిచేవారిని, తనలో ఆనందించేవారిని దేవుడు ఇష్టపడేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే ఏ రీతిగా అయితే ఈ లోక సంబంధమైన తండ్రి తన కుమారుడు ఇదిగో తన ఇష్టానుసారంగా జీవించాలని ఆశపడతాడో, అలాగే సృష్టికర్త అయినటువంటి దేవుడు తన యొక్క చిత్తానుసారంగా మనం నడుచుకోవాలని ఎల్లప్పుడూ ఆశ కలిగి ఉంటాడు. కాబట్టి నిశ్చయంగా ఆ రీతిగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి నిరంతరము దేవునితో జీవించే వారంగా వర్ధిల్లుదాం గాక. ఈరోజు మనతో మాట్లాడుతుంటే ఈ లేఖన భాగము నీ నా జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించును గాక. Amen, amen, amen.